Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి, ఈ శుభ గురువారం రోజున నీకు ఒక మంచి గురి చెప్పబోతున్నాను. ఈ గురిని విని శుభాన్ని అందిస్తాను, అందుకో బిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులోని అర్థం ఏంటి అని చూడబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బిడ్డ, నీ మనసులో ఉన్న మాట ఏంటి అంటే, బాబా నేను ఎలాంటి కల్మషం లేకుండా అందరితో ఒకేలా మంచిగా మాట్లాడతాను, కానీ అందరూ నా వెనకాల నన్ను చెడుగా చూపిస్తూ నన్నే దెప్పి పొడుస్తూ మాట్లాడుతున్నారు. పైకి నవ్వుతూ మాట్లాడుతూ వెనకాల ఒంటి నిండా విషం నింపుకొని ముందు తీయగా వెనక చేదుగా మాట్లాడి నన్ను బాధ పెడుతున్నారు బాబా. ఒకటి మాత్రం నిజం బాబా, ఎందుకు నాకు ఈ కష్టం, ఎందుకు నా అనుకున్న వాళ్ళు నన్ను ఇలా శత్రువులా చూస్తున్నారు అని నీ మనసులో ఒక వేదన అనేది ఉంది. నువ్వు వచ్చేసిన తర్వాత నీ వెనకాల ఎందరో ఎన్ని మాట్లాడుకున్నా ఏదీ పట్టించుకోవద్దు బిడ్డ. నువ్వు అందరితో బాగుండాలి, ఎలాంటి కల్మషం లేని మనసుతో అందరూ మంచిగా ఉండాలి. వాళ్ళ కష్టం నీ కష్టంగా, వాళ్ళ సంతోషమే నీ సంతోషంగా, కల్మషం లేని మనసుతో ఉన్న నీకు వాళ్ళు నీకు అంత న్యాయంగా లేరు. అది తెలిసినప్పుడు నీకు బాధగా ఉండటమే సహజం. కానీ ఒక్కటి గుర్తుంచుకో, సింహంతో అయినా స్నేహం చేయొచ్చు, కానీ ఒక గుంట నక్కతో స్నేహం చేయకూడదు, అత్యంత ప్రమాదకరమని మనకు ఎంతో సామెత ఉంది కదా. ఆ సామెత ప్రకారమే ఒక శత్రువుతో అయినా సరే నువ్వు నమ్మకంగా ఉండొచ్చు, కానీ నమ్మించి మోసం చేసే ఒక స్నేహితుడితో నువ్వు నమ్మకంగా ఉండలేవు బిడ్డ. నీ స్నేహితుడు నీ మీద ప్రేమ లేని నీ స్నేహితుడే నీకు గుంట నక్కై నీకెంతో ప్రమాదాన్ని సృష్టిస్తారు. నీ శత్రువే ఒకవేళ నీకు ప్రమాదం చుట్టించినా అది నీకు తెలుస్తుంది, అలాగే మంచి చేసినా నీకు తెలుస్తుంది. నమ్మించి మోసం చేసే మిత్రుడు ఉన్నా ఒకటే, లేనట్టే. కాబట్టి కొంచెం అప్రమత్తంగానే ఉండు. నీ వాళ్ళెవరో, నిజంగా నీ శత్రువులెవరు, నీ మిత్రులెవరు అని కొంచెం గమనించి తెలుసుకో. నీ మనసులో ఎంత బాధ ఉన్నా నీ ఎదుటివారి ముందు మాత్రం పైకి నవ్వుతూ కనిపిస్తావు. పైకి నవ్వుతూ కనిపించినా వాళ్ళ మనసులో ఎంత బాధ ఉంటుందో నాకు అర్థమవుతుంది. నీ బాధ ఇతరులకి చూపించకూడదని ఆ నవ్వుతో కప్పేస్తావు కదమ్మా. ఈ సాయి బిడ్డవైన నీకు ఆత్మాభిమానం ఎక్కువే తల్లి. మనిషి పైకి ఎదగటానికి ఆత్మాభిమానం ఎంతగానో ఉపయోగపడుతుంది. ఆ ఆత్మాభిమానాన్ని, ఆత్మధైర్యాన్ని ఎప్పుడూ కోల్పోవద్దు. కానీ నేను అనే అహంకారం మాత్రం నీకు అస్సలు ఉండవద్దు బిడ్డ.
అహంకారాన్ని మాత్రం నువ్వు ఆమడ దూరాన ఉండు. నువ్వు ఇతరుల మీద కోపంతో ఎక్కువగా నీ మనసును పాడు చేసుకోవద్దు. ఎందుకంటే మనుషులు ఎప్పుడూ నీతో ఉండరు, కానీ నీ మనసు మాత్రం ఎప్పుడూ నీతోనే కదా ఉంటుంది. అందువల్ల నీ మనసును బాధ పెట్టుకుంటే అది నీకు మంచిది కాదు. నీకు సంతోషాన్ని ఎలా వస్తుంది చెప్పు? మరి ఇంకొక మాట తల్లి, నీ వల్ల లాభం పొందిన వారు నీపై నిందలు మోపుతూ ఉన్నారని బాధపడుతున్నావు కదా. నీకు చేతనైంది సహాయం చేయటం. ఈ సాయి చెప్పినట్లుగా నా బిడ్డ ఎప్పుడూ సహాయం చేస్తూ ఉంటుంది. కానీ వాళ్ళు మాత్రం నీ దగ్గరే లబ్ధి పొంది నిన్ను ఏదో ఒక మాటలంటూ నిన్ను కించపరుస్తూ హేళన చేస్తూ మాట్లాడుతూ ఉంటారు. నీపై ఎక్కువ నిందలు మోపుతూ ఉంటారు. నీకు తెలిసింది సాయం చేయటం, కానీ వాళ్ళకి తెలిసింది నిందలు మోపటం, హేళన చేయటం, అంతే కదా. వీళ్ళలో ఎవరు గొప్ప? ఈ సాయి బిడ్డవైన నువ్వే గొప్ప. కాబట్టి అలాంటి వారికి గురించి ఎప్పుడు కూడా అతిగా అస్సలు ఆలోచించవద్దు. ఆఖరిగా నీకు ఒక్క విషయం మాత్రం చెప్పాలి బిడ్డ. మనిషిలో బలం అనేది ఒక్కొక్కరిలో ఒక్కొక్కలా ఉంటుంది. కాబట్టి నీ బలాన్ని నువ్వు తెలుసుకో. ఒకరిలో శారీరక బలం ఉంటుంది, మరొకరిలో బుద్ధి బలం, మరికొంతమందిలో శారీరక బలం, మానసిక బలం ఉంటుంది. వీటన్నిటికీ కావాల్సింది ధైర్యం. అది చాలా ముఖ్యం. అది మరొకరిలో ఉంటుంది. వీటన్నిటితో పాటు ధర్మంగా బతికేవాడికి ఎక్కువ ప్రతిభ అనేది వస్తుంది. భగవంతుని అనుగ్రహం అనేది ఎక్కువ వస్తుంది. ఎవరైతే నిజాయితీగా ధర్మంగా బ్రతుకుతూ ఉంటారో వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా ఎవ్వరూ ఏమీ చేయలేరు. భగవంతుని ఆశీర్వాదం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. కాబట్టి నువ్వు ఏ పని చేసినా నీ బలం ఏదైనా సరే ఆ బలాన్ని ధర్మబద్ధంగా యూజ్ చేసుకో. ధర్మబద్ధంగా న్యాయబద్ధంగా నడుచుకో. తప్పకుండా నీకు విజయం సొంతమవుతుందమ్మా. నీకు ఈ లోకంలో ఉన్న మనుషులే కాదు, భగవంతుని అనుగ్రహం కూడా పరిపూర్ణంగా ఉంటుంది. ఈ సాయి చెప్పిన మాటలు నీకు అవగాహన అయ్యాయి కదా. తప్పకుండా నీకు ఈ సాయి తోడుగా ఉంటాను. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరాం.